నా యొక్క సక్సెస్, నా యొక్క విజయం వల్లనే నారా లోకేష్ గారు తన సెల్ఫ్గా వచ్చి మా ఇంటికి వచ్చి నన్ను మెచ్చుకోవడం అనేది మా ఫ్యామిలీకి చాలా ప్రౌడ్ మూమెంట్ అన్నమాట. ప్రతి
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర విజయవంతంగా ముగించిన అనంతరం తొలిసారిగా మంగళగిరిలో పర్యటించారు. సుదీర్ఘకాలం తర్వాత లోకేష్ మంగళవారం సాయంత్రం మంగళగిరి పర్యటనకు రావడంతో నగర ప్రజలు ఆత్మీయ స్వాగతం పలికారు. తన పర్యటనలో భాగంగా పలువురు తటస్థ ప్రముఖులను కలిశారు.
Congratulations, made us very proud. కాదా? అన్నా నమస్తే, బాగున్నారా? అచ్చా, నమస్కారం, బాగున్నారా? ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ అయిపోయిందా? పీజీ ఫైనల్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా? పీజీ ఇది ఏ స్పెషలైజేషన్? రేడియో బాగా డిమాండ్. వచ్చింది.
చలో. మా మదర్.
అమ్మా నమస్కారం, బాగున్నారా? ఆరోగ్యం బాగుందా?
మా సిస్టర్, మా మిస్సెస్ సాదియా వాళ్ళ మదర్.
నమస్కారం అండి. అమ్మా నమస్కారం. రా మేడం, రా రా రా. బాగున్నారా? అమ్మ రా, రా, రా. కమ్, కమ్, కమ్. అమ్మా మేడం, రా. ఏం
వీరిలో అంతర్జాతీయ పవర్ లిఫ్టర్లుగా పేరొందిన తండ్రి తనయ షేక్ సందాని, సాదియా అల్మస్లను లోకేష్ ప్రత్యేకంగా కలుసుకునేందుకు ఇస్లాంపేటలోని సందాని నివాసానికి విచ్చేశారు. ఈ సందర్భంగా సందాని కుటుంబ సభ్యులు లోకేష్కు ఆత్మీయ స్వాగతం పలికారు. మంగళగిరి నుంచి పవర్ లిఫ్టింగ్లో అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించిన సాదియా సందాని సాధించిన విజయాలను అడిగి లోకేష్ తెలుసుకున్నారు. సాదియా సాధించిన మెడల్స్ను తిలకించిన లోకేష్ మంగళగిరిలో ఇంత చక్కటి ప్రతిభా పాటవాలు కనపరుస్తున్నందుకు తనకు ఎంతో గర్వకారణంగా ఉందని లోకేష్ ప్రత్యేకంగా సాదియాకు అభినందనలు తెలిపారు. అంతర్జాతీయ వేదికపై సాదియా మున్ముందు మరిన్ని విజయాలు అందించాలని లోకేష్ ఈ సందర్భంగా ఆకాంక్షించారు. తమ నివాసానికి లోకేష్ ప్రత్యేకంగా విచ్చేసి అభినందనలు తెలపడంతో పాటు తన వంతు ప్రోత్సాహం అందిస్తానని లోకేష్ భరోసా ఇవ్వడంతో సందాని కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంటికి నారా లోకేష్ గారు రావడం జరిగింది. నారా లోకేష్ గారు రావడం మా ఇంటికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన నిన్న మాకు సమాచారం ఇచ్చారు ఇలా వస్తారని చెప్పి. అప్పటి నుంచి మేము ఆసక్తికరంగా చూస్తూ ఉన్నాము ఎప్పుడు వస్తారని. ఆయన వచ్చి వన్ అవర్ మాతో మం బాగా స్పెండ్ చేశారు. నా యొక్క కెరీర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, నా యొక్క గోల్స్ అనేది ప్రతిదీ తెలుసుకున్నారు. నాతో బాగా మాట్లాడారు, ఫ్రీగా మాట్లాడారు. నాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా బాగా స్పెండ్ చేశారు. నియర్లీ వన్ అవర్ వరకు స్పెండ్ చేశారు. నేను మేము ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా మాట్లాడారు మాతో. అలాగే ఇంకా ఫ్యూచర్లో నా యొక్క నీడ్స్ అనేవి నీడ్స్ ఏవేవి అవన్నీ సాటిస్ఫై చేస్తున్నారని చెప్పారు. నా యొక్క విజయం వల్లనే నారా లోకేష్ గారు తన సెల్ఫ్గా వచ్చి మా ఇంటికి వచ్చి నన్ను మెచ్చుకోవడం అనేది మా ఫ్యామిలీకి చాలా ప్రౌడ్ మూమెంట్ అన్నమాట. ప్రతి ఒక్కరు మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు నారా లోకేష్ గారిని దగ్గరుండి పలకరించారు. వాళ్ళందరినీ నేను మా ఫ్యామిలీ నారా లోకేష్ గారు మా ఫ్యామిలీ అందరినీ ఇంట్రడ్యూస్ చేశాను. వాళ్ళందరూ నన్ను మెచ్చుకుంటున్నారు, నా వల్లనే వాళ్ళు అందరు కలిశారని చెప్పి. ఇలాంటి సిచ్యువేషన్ మొత్తం చూసి నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఇంకా మంచి విజయాలు సాధించాలి భవిష్యత్తులో, ఇంకా మంచి పేరు తేవాలి మా ఫ్యామిలీకి, అలాగే మంగళగిరికి మంచి పేరు తేవాలని నాలో ఆసక్తి ఇంకా పెరుగుతూ వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు నారా లోకేష్ గారు మా ఇంటికి రావడం జరిగింది. ఆయన మా చెల్లి సక్సెస్ని, మా చెల్లి హార్డ్ వర్క్ని గుర్తించి ఆయనంతటా ఆయనే మా ఇంటికి వచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన వచ్చిన వచ్చిందే కాక మా చెల్లి గురించి, నా గురించి, నా స్టడీస్ గురించి అన్నీ కనుక్కొని అండ్ ప్రతీదీ మా చెల్లి కెరీర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, తను ఎట్లా స్టార్ట్ చేసింది మొత్తం కనుక్కొని చాలా ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇంకా మా చెల్లిని ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలా సపోర్ట్ చేస్తాను నేను అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. నా స్టడీస్లో కూడా నా స్టడీస్ గురించి మొత్తం తెలుసుకొని ఇంకా నువ్వు బాగా చదవాలి, ఇంకా మంచి డాక్టర్ అవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అన్ అందరినీ చాలా బాగా పలకరించారు. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. Thank you Nara Lokesh గారు, మీ అంతటి మీరు వచ్చి మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు. ఇంకా మేము ఇంకా ఇంకా మా లైఫ్లో ఇంకా ఇంకా సాధించేవి చాలా ఉన్నాయని చెప్పి గుర్తు చేశారు. మీరు మాకు ఇంకా చాలా ఎంకరేజ్ చేశారు. Thank you so much అండి.
ఈరోజు సాయంత్రం తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మా గృహానికి వచ్చేసారు. విచ్చేసి మా కుటుంబ సభ్యులందరినీ చాలా ప్రేమగా ఆప్యాయగా పలకరించారు.
పలకరించడమే కాకుండా సాదియా అల్మాస్ను ఆశీర్వదించి ఇంకా ముందు ముందు ఎన్నో పథకాలు సాధించి మన దేశానికి మంచి పేరు తేవాలని ఆశీర్వదించారు. అలాగే మా ఇంటికి ఇచ్చేసిన నారా లోకేష్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తొలుత లోకేష్ ఆత్మకూరులో నివాసం ఉంటున్న మంగళగిరి చేనేత వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షులు జొన్నాదుల వరప్రసాదరావు అలియాస్ మణి నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా మణి సాదరంగా లోకేష్ను ఆహ్వానించి మణి తన కుటుంబ సభ్యులను పరిచయం చేశారు. ఈ సందర్భంగా లోకేష్ చేనేత వస్త్ర పరిశ్రమ స్థితిగతులు, చేనేతలు ఎదుర్కొంటున్న సమస్యలు, రానున్న రోజుల్లో చేనేతల అభ్యున్నతి కోసం చేపట్టాల్సిన సంక్షేమ కార్యక్రమాలపై మణితో చర్చించారు.
అక్షయ్, ఏం చదువుతున్నావు? సెకండ్ క్లాస్ బాగా చదువుతున్నావు. అనన్య హాయ్ అమ్మా, నమస్కారం. బాగున్నారమ్మా? రోజు అంటే యా బ్రేకా? బ్రేక్.
తదుపరి నారా లోకేష్ మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం అధ్యక్షులు చింతక్రింది కనకయ్యను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కనకయ్య యోగక్షేమాలు తెలుసుకున్నారు. అలాగే సంఘం తరపున సంఘీయుల సంక్షేమం, వారి సమస్యల పరిష్కారానికి చేస్తున్న కృషిని వివరించిన కనకయ్య పలు సమస్యలను లోకేష్ దృష్టికి తెచ్చారు. స్పందించిన లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా తన పాదయాత్రలో ధర్మవరం, వెంకటగిరి వంటి చేనేతవాడల్లో నేతన్నలు ఎదుర్కొంటున్న సమస్యలను కళ్లారా చూశానని చెప్పారు. మరో మూడు నెలల్లో చంద్రబాబు నేతృత్వంలో రాబోయే ప్రజాప్రభుత్వం చేనేతలకు అండగా ఉంటుందని లోకేష్ భరోసా ఇచ్చారు. గత ఎన్నికల్లో ఓటమి చెందిన నాలుగున్నరేళ్లుగా మీలో ఒకడిగా ఉంటూ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నానని, మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు మరిన్ని సేవలందించేలా తనను ఆశీర్వదించాలని లోకేష్ పద్మశాలి సంఘనేత కనకయ్యను కోరారు. మంగళగిరి పర్యటనలో లోకేష్తో పాటు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి నందం అబద్దయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, మండల పార్టీ అధ్యక్షుడు తోట పార్థసారథి, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బట్టలతో పడుతున్నావు. వచ్చేసి ఓయ్ అన్న, మావంటే నేను ఒప్పుకోను. లోకేష్ అన్నాను, నేను పలుకుతా. Thank you అనుకుంటాము. నేను నిన్ను తీయట్లేదు. పేరేంటి అన్న? పేరేంటి నీ పేరేంటి? బాగున్నారా? బాగున్నారా?
ఉన్నారా?